అయినటువంటి అవగాహన కార్యక్రమాన్ని ఈ పే గ్రామంలో, పెగడపల్లి గ్రామంలో మహిళా కళాకారులు, మహిళా వృత్తి కళాకారులు కావచ్చు, వాళ్ళకి ఉన్న నైపుణ్యంతో ఈ క్లాత్ బ్యాగ్స్ అని తయారు చేసిండ్రు. వాళ్ళు తీరిక వేళల్లో ఈ బ్యాగ్ తయారు చేసి దీన్ని కూరగాయల వాళ్ళకి, తర్వాత పండ్ల వాళ్ళకి, ప్రధానంగా ప్రతి చోట మనము ఈ ప్లాస్టిక్ బ్యాగులు, క్యారీ బ్యాగులు అనేది దాన్ని నివారించి ఈ క్లాత్ బ్యాగ్ చాలా అద్భుతంగా తయారు చేసిండ్రు వీళ్ళు. మంచి నైపుణ్యంతో, అనుభవంతో ఈ క్లాత్ బ్యాగ్ దాదాపుగా సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా పనిచేస్తుంది. ఒక దాదాపు ఏడెనిమిది కిలోలు ఇంత కూరగాయలు కానీ, పండ్లు కానీ, ఇంకేమైనా కిరాణా వస్తువులు కానీ తీసుకోవటానికి చాలా మంచి అందంగా తయారు చేసిండ్రు. ఈ సైజు కూడా పదహారు ఇంచులు పదహారు ఇంచులు దాదాపుగా దాదాపు పది కిలోలు, ఏడెనిమిది కిలోలు దీన్ని మోసేంతగా తయారు చేసింది. కాబట్టి ఈ రమ, సింధుజ మరి అరుణ్ ప్రోత్సాహంతోనే మరి మాకు మేము మా పద్మ గారు మేమంతా కూడా ఈ హన్మకొండలో ఇప్పటి నుంచి దాదాపు ఒక లక్ష కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళందరూ ప్రతి ఇంట్లో కూడా క్యారీ బ్యాగ్ కాకుండా ఈ క్లాత్ బ్యాగు అలవాటు చేసుకుంటే మనకు పర్యావరణాన్ని కాపాడుకుంటాము. మనం ఈ భూమి కాలుష్యం కాకుండా, మన నీటి కాలుష్యం కాకుండా, తర్వాత మన వర్షం కూడా తేలికగా భూమిలోకి ఇంకిపోవడానికి ఈ ప్లాస్టిక్ బ్యాగులు అడ్డం వస్తున్నాయి. కాబట్టి వాటిని నివారించి ఈ ప్లా ఈ క్లాత్ బ్యాగులు అనేది ఒక ప్రతిష్టగా మనము ఈ మొత్తం తెలంగాణలోనే మొట్టమొదటిసారి హన్మకొండలో ఈ బ్యాగులు ఒక్కొక్క లక్ష బ్యాగుల వరకు తయారు చేయడానికి సంకల్పంతో ఈ గ్రామంలో, పెగడపల్లి గ్రామంలో మహిళా కార్యకర్తలు, తర్వాత కుట్టు శిక్షణ పొందినటువంటి అభ్యర్థులు అందరు కూడా సహకరిస్తున్నారు. దీన్ని మంచి ఒక ఉన్నతమైన దిశకు తీసుకెళ్లాలని మీ అందరు కూడా మంచి సహకారానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you.